కాదు, నాకు ఇక్కడ నిన్న విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేసిన దగ్గర నుంచి టీడీపీ వాళ్ళు చాలా ఎంజాయ్ చేసుకుంటున్నారు, ఏదో జరిగిపోతుంది, మాకు అడ్వాంటేజ్ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి పడిపోయాడని.
అవును, వాళ్ళకే అడ్వాంటేజ్ కరెక్టేనండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నా లేకపోతే జగన్మోహన్ రెడ్డి లేకపోయినా వాళ్ళకు పెద్ద ఒరిగేది లేదు, చేసేది లేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అపోజిషన్ కూడా ఇంకా ఇవ్వలేదు ఆయనకి.
ఉమ్,
ఓకే, ఎల్ఓపి కూడా ఇవ్వలేదు కాబట్టి, లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళకి పెద్ద ప్రాబ్లం లేదు.
ఉమ్. ఇవ్వలేదు. ఉమ్, ఉమ్,
వాళ్ళ ఎమ్మెల్యేలు పాపం వాళ్ళు పని చేసుకుంటారు, ఏదో ఈయన కూర్చొని ప్రజా సమస్యల మీద జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు, లేదంటే మహా అంటే ప్రజల్లోకి వెళ్తారు.
ఉమ్, ఉమ్.
అంతకుమించి ఈయన ఏం చేస్తారు ఇప్పుడు? ఏం చేయరు. సో వాళ్ళకి వచ్చే నష్టం ఏముంది?
ఓకే.
ఏం లేదు. కానీ వాళ్ళు నిజంగానే ఎందుకు సంకలు గుద్దుకుంటున్నారు, ఎందుకు తప్పట్లు కొట్టుకుంటున్నారంటే it is a kind of a psychotic drama అది.
ఉమ్,
అంటే వాళ్ళు ఎంత సైకలాజికల్ డిజార్డర్స్గా ఉన్నారు అన్నదానికి వాళ్ళకి వాళ్ళు చూపించుకునే నిదర్శనం అన్నమాట.
ఉమ్, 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 ఉమ్.
అంతకుమించి ఏం లేదు అది.
ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళకి జనసేన వాళ్ళకి 21 ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళకి కూడా ఒక రాజ్యసభ సీట్ కంపల్సరీ వస్తుంది, కంపల్సరీ వస్తుంది, రావాలి కూడా.
అవునవును,
సో ఈ ఈక్వేషన్స్లో మళ్ళీ బీజేపీ నుంచి ఈయన చిరంజీవికి ఇచ్చి మళ్ళీ అక్కడి నుంచి ఇంకో రాజ్యసభ తీసుకునే అవకాశాలు ఏమైనా ఉంటే?
చెప్పలేము. ఇప్పుడు ఒకటి జనసేన నుంచి ఈ ఒకటి జనసేన తీసుకుంటుంది అంటే మరి జనసేన వాళ్ళకి ఇచ్చేసారనుకోండి, ఖచ్చితంగా చిరంజీవికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
ఉమ్,
మరి బీజేపీ కంటే చూడాలి, మరి ఇంకా ఎవరైనా వేకెంట్ అయితే అప్పుడు బీజేపీ సెకండ్ ఛాన్స్ బీజేపీ తీసుకుంటుంది.
ఉమ్, ఉమ్,
థర్డ్ మళ్ళీ వేకెంట్ అయితే అప్పుడు టీడీపీకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
సో మొత్తానికి మహా అంటే అక్కడ ఒక 3-4 రాజ్యసభలు తప్ప వైసీపీలో రాబోయే రోజుల్లో మిగతావన్నీ ఖాళీ అవుతాయి ఆల్మోస్ట్.
మొత్తం ఆల్మోస్ట్ ఒక ఇద్దరు ముగ్గురు తప్పితే మిగతా వాళ్ళు ఎవరన్నా ఆల్రెడీ అయోధ్య రామిరెడ్డి గారు ఆయన కూడా రాజీనామా చేస్తున్నారని చెప్పి.
ఒక ఇద్దరు ముగ్గురు తప్పితే ఆయన ఉంటాడు అనుకుంటాను నాకు తెలిసి. వైవి సుబ్బారెడ్డి గారు ఉంటారు, అయోధ్య రామిరెడ్డి గారు ఉంటారు, ఇంకొకరు ఎవరైనా ఆయన ఉంటే ఉండొచ్చు.
ఉమ్, ఉమ్. సుభాష్ చంద్రబోస్, పిల్లి సుభాష్ చంద్రబోస్ ఉన్నారు. ఉమ్.
తర్వాత మిగతా అందరూ ఇంకా ఉండే అవకాశాలు అయితే లేదు.
ఉండే అవకాశాలు ఏమి ఉండదు. ఆల్రెడీ సగం మంది వెళ్ళిపోయారు, ఎమ్మెల్సీలు కూడా వెళ్ళిపోయారు. నాకు కంక్లూడ్ చేస్తే ఒక పాయింట్ చెప్పండి. పవన్ కళ్యాణ్ని సెంట్రిక్గా బీజేపీ వాడుకుంటుంది, టీడీపీ సెంట్రిక్గా బీజేపీకి ఉంది, ఇక వైసీపీ కూడా గతంలో బయట నుంచి మద్దతు ఇస్తూ వచ్చారు. వీళ్ళ ముగ్గురులో చూసుకుంటే బీజేపీ లాయల్ పార్ట్నర్ ఎవరు?
బీజేపీకి ఆల్వేస్గా లాయల్ పార్ట్నర్, బీజేపీ ఎవరిని లాయల్ పార్ట్నర్గా తీసుకోదు.
ఉమ్,
ఎందుకంటే end of the day BJP లాయల్గా ఉంది అని చూపిస్తుంది తప్ప అది బ్యాక్ స్టాపింగ్ అయితే ఖచ్చితంగా చేస్తుంది.
ఉమ్, ఓకే.
దానికి ఎవరు లాయల్ కాదు.
ఉమ్,
బీజేపీ ఎజెండా ఒకటే, 2025లో ఇప్పుడు వాళ్ళ 100 సంవత్సరం ఆర్ఎస్ఎస్కి సంబంధించింది వస్తుంది కాబట్టి దాన్ని ఆ టెనీ కాస్ట్ వాళ్ళు బిగ్గెస్ట్ సెలబ్రేషన్ చేసుకోవడానికి సౌత్లో కూడా బాగా వేసాం. ఎందుకంటే ఆర్యన్స్ ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు, ఆర్ఎస్ఎస్ కావచ్చు ఆర్యన్స్ కావచ్చు సౌత్లో బాగా వేయాలని చెప్పి.
ఉమ్,
ఇప్పటికీ నిజంగా మన సౌత్ ఇండియన్స్ మేల్కోకపోతే ఇప్పటికే మన మార్వాడీలు మొత్తం ఇక్కడ బిజినెస్లు అని చెప్పేసి అని క్యాప్చర్ చేసేసారు.
అవును అవును,
నార్త్కో భగావో సౌత్కో బచావో అనే నినాదం తీసుకొని ఇప్పుడు కానీ మేల్కోకపోతే సౌత్ ఇండియాలో ఇంకా మనకు ఆస్తులు ఉండవు, మనం వాళ్ళ కింద బానిసల్లా పనిచేసుకోవాల్సిన తప్పని చేయలేదు. ఈరోజు తీసుకోండి, మన ల్యాండ్లో ఉండి IT companies, infrastructure, manufacturing, ports అన్నీ మొత్తం ఎవరి చేతుల్లో ఉంటున్నాయి?
డెఫినెట్ నార్త్ నుంచి వచ్చి.
నార్త్ సైడ్లో ఉన్నాయి. ఇంకా మనం ఇప్పటికైనా మన రాజకీయ నాయకులు సిగ్గు తెచ్చుకొని కనీసం మేల్కోవాలి, ప్రజలు కూడా మేల్కోవాలి.
ఉమ్, ఉమ్,
ఇంకా లేదు అని అనుకుంటే ఇంకా స్లేవరీలోనే ఉండిపోతాం మనం.
ఉమ్, ఉమ్. నార్త్ సౌత్, నార్త్తో పోలిస్తే సౌత్ మనం రిచెస్ట్ ఇప్పుడు, ఇన్కమ్ పరంగా అన్నిటి పరంగా.
మనమే ఇంకా మనమే ఇస్తున్నాం, కానీ ఇంకా మనం ఇచ్చినా మన వాళ్ళు దాన్ని ఏమంటారు, మీకు ఇప్పుడు నార్త్ వాడికి ఉన్నంత విజన్ మన దగ్గర ఉండట్లేదు కదా, అది ప్రాబ్లం అయిపోయింది.
హ్మ్. మనదంతా పొలిటికల్ వెంజెన్స్‌లా అయిపోతుంది.
పొలిటికల్ వెంజెన్స్ అనేది అంటే పర్సనల్ వెంజెన్స్ ఎక్కువైపోయాయి.
హ్మ్. హ్మ్.
పొలిటికల్ కూడా ఉంటే బాగానే ఉంటుంది, కానీ ఇక్కడ ఒక్క తమిళనాడు తప్పనిస్తే, కేరళ తప్పనిస్తే, మిగతా ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, లేకపోతే ఒరిస్సా, లేకపోతే కర్ణాటక, ఇవన్నీ ఇంతే
హ్మ్. కర్ణాటక. హ్మ్. పొలిటికల్ డ్రామాతో నడవడానికి వాళ్ళ ఇండిపెండెన్స్‌ని కోల్పోయినా సరే.
అంతే, కోల్పోవడానికి అంతే, అంతకుమించి ఏం లేదు.
హ్మ్. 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 ఓకే. సో, ఇదైతే వైసీపీకి నష్టం అయితే ఉండదు మీ వ్యూలో.
వైసీపీకి నష్టం అయితే ఉండే ఛాన్సే లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఈయన ఉండడం వల్ల వైసీపీకి వచ్చే లాభం ఏమంటే, వెళ్ళిపోవడం వల్ల వచ్చే నష్టం ఏంటి?
హ్మ్.
ఏం లేదు అక్కడ.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఎలాగో ఈయన ఒక మెసెంజర్, ఏదర్ అక్కడ సెంట్రల్ కావచ్చు, ఇది కావచ్చు. ఇప్పుడు గవర్నమెంట్ లేదు, గవర్నమెంట్ లేనప్పుడు ఈయన ఏం చేస్తారు?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వైసీపీ పార్టీకి గవర్నమెంట్తో పని లేదు కదా, సెంట్రల్ గవర్నమెంట్తో ఏం అవసరం ఉంది?
హ్మ్. ఏమో రేపు ఏదైనా కేసులకు సంబంధించి ఏమైనా ఉన్నా కూడా.
వాళ్ళ పొలిటికల్ ఒకటి ఏం చేస్తారు? కేసు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఏదో కేసులు మాఫీ ఎవరు ఎందుకు చేస్తారు నాకు అర్థం కావట్లేదు. నిజంగా పొలిటికల్ పార్టీలు ఇంటర్వ్యూ కేసులు చేస్తున్నాయంటే గిన్న నన్ను అడిగితే డిజాల్వ్ చేసి పడాలి ఆ పొలిటికల్ పార్టీస్ని.
హ్మ్.
అసలు జుడిషియరీలో వీళ్ళకేం పని నాకు అర్థం కాదు.
హ్మ్.
ఆ ఛాన్స్ లేదు అసలు.
జ్యుడిషియరీని నడిపిస్తుంది రాజకీయ పార్టీలు కదండీ.
ఎవరు
ఇప్పుడు ఈడీ కానీ, సిబిఐ కానివ్వండి. ఆ!
అందుకోసమే కదా మన బాంబే హైకోర్టు ఈడీని చంపదెబ్బలు కొట్టింది.
హ్మ్.
ఏం ఇష్టం అనుకుంటున్నారా ఇష్టానుసారం చేయడానికి కోసం?
హ్మ్.
ఇప్పుడు రాజ్యాంగాన్ని కాపాడడం కోసం ఏ టైంలో అయినా రాజ్యాంగం ఎప్పుడైనా గాడి తప్పింది అంటే జుడిషియల్ సిస్టమే దాన్ని ప్రొటెక్ట్ చేసింది. ఈ దేశాన్ని కాపాడింది కూడా జుడిషియల్ సిస్టమే.
హ్మ్. హ్మ్.
బాంబే హైకోర్టు మనం అందుకే చంపదెబ్బ కొట్టిందట ఈడీకి. మీ ఇష్టం అనుకుంటున్నారా ఏంటి, మీకు పవర్స్ ఇచ్చారని చెప్పేసి అని ఎలా పడితే అలా మీరు చేసుకుంటూ కూర్చుంటే అంత నడవదు, మీకు ఏజెన్సీలు ఏజెన్సీలానే పనిచేయండి అని చెప్పేసి అని మన బాంబే హైకోర్టు చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని బట్టి వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇక్కడ ప్రాబ్లం ఏమైపోతుందంటే ఎవరికి వాళ్ళకి పర్సనల్ ఇంట్రెస్ట్ల మీద భయపడుతున్నారు.
ఓకే.
పర్సనల్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఏం చేస్తారు, ధీటుగా ఫైట్ చేస్తారు.
అవును. హ్మ్.
Then
హ్మ్. హ్మ్. అయితే కోర్ట్స్ మినహాయిస్తే మిగతా అన్ని వ్యవస్థలు కూడా వన్ ఆఫ్
ఎస్, కోర్టులు మినహాయిస్తే అన్ని వ్యవస్థలు కూడా పొలిటికల్ ఇంటర్వెన్షన్ ఎక్కువ ఉంది.
కోర్టులో కూడా ఒక్కోసారి ఎందుకు న్యాయపరంగా కావచ్చు కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొన్న పరిస్థితులు ఉన్నాయి.
ఒకటండి, కోర్టులో నేను ఎప్పుడైనా ఒకటి చెప్తాను చూడండి, మీరు ఎంత సబ్జెక్ట్ నేర్చుకున్నారు, ఆ సబ్జెక్ట్ని ఎలా ప్రజెంట్ చేశారనే దాని మీదే ఉంటుంది, అంతకుమించి ఏం లేదు.
హ్మ్. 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 ఓకే.
ఎందుకు లాయర్ టు లాయర్ని బేస్ చేసుకొని పర్సన్ టు పర్సన్ చేసుకొని మారుతున్నాయి తీర్పులు అంటున్నారు అంటే, నువ్వు నేర్చుకున్న సబ్జెక్టు, ఆ కేసులో నీకున్న నాలెడ్జ్, నువ్వు ఏ విధంగా ప్రజెంటేషన్ చేసావు, దాన్ని నువ్వు జడ్జిని ఏ విధంగా కన్విన్స్ చేసావు ఆ సబ్జెక్ట్ని అనేది ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు జడ్జి ఆర్డర్ ఇవ్వాలంటే ఫస్ట్ నాకు అర్థం కావాలి కదా, ఆయనని నువ్వు కన్విన్స్ చేయాలి ఫస్ట్.
హ్మ్. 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 హ్మ్.
ఆ కన్విన్స్ అయ్యే విధంగా నువ్వు ప్రజెంటేషన్ చేయాలి.
ఓకే.
నీకు నచ్చినట్టుగా నువ్వు ప్రజెంటేషన్ చేస్తే జడ్జికి ఎలా అర్థమవుతుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
జడ్జిని కన్విన్స్ చేయాలంటే ఫస్ట్ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో కేసును ముందు ప్రజెంటేషన్ చేసి అప్పుడు ఆయనకు అర్థమయ్యే విధంగా చెప్పి ఎక్కడ ఇల్లీగాలిటీస్ జరిగింది, ఎక్కడ ఫ్యాక్చువల్ సిచ్యువేషన్స్ వైలేషన్స్ జరగలేదు ఏంటని చూపించి అప్పుడు ఆర్డర్ తీసుకోగలుగుతారు.
హ్మ్.
అలా లేదనుకోండి ఏముంటుంది, గుడ్డిలో మెల్లపోతుంటుంది.
<laughs> చూద్దాం మరి దీనికి సంబంధించిన చేంజెస్ ఎలా ఉంటాయి ఏంటనేది. Thank you బాలాగారు, thank you very మచ్.
నమస్తే.
ఇది ఈరోజు బాలాగారితో స్పెషల్.